ప్రముఖ తమిళ దర్శకుడు శంకర్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ షాక్ ఇచ్చింది. 2010లో విడుదలైన రోబో సినిమా కాపీరైట్ వ్యవహారంలో మనీ లాండరింగ్ కింద శంకర్కు చెందిన 10 కోట్ల రూపాయల పైగా విలువైన మూడు స్థిరాస్తులను ఈడీ జప్తు చేసింది. అరూరు తమిళనాథన్ అనే రచయిత తన జిగుబా పుస్తకంలోని కథను కాపీ కొట్టి రోబో సినిమా తీసినట్లు 2011లో ఎగ్మోర్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కాపీరైట్ యాక్ట్ 1957ను ఉల్లంఘించిన నేపథ్యంలో తగిన చర్యలు తీసుకోవాలని పిటిషన్లో తమిళనాథన్ కోరారు. దీనిపై ఎగ్మోర్ కోర్టు విచారణ చేపట్టింది. కేసు విషయమై Film and Television Institute of India FTII నివేదిక కూడా శంకర్కు వ్యతిరేకంగా వచ్చింది. జిగువా కథకు రోబో సినిమాకు మధ్య చాలా పోలికలున్నాయని తెలిపింది. శంకర్ కాపీరైట్ చట్టంలోని సెక్షన్ 63ను ఉల్లంఘించినట్లు ఆ వివరాల ఆధారంగా ఈడీ స్పష్టం చేసింది. రోబో సినిమాకు పారితోషికంగా 11.5 కోట్ల రూపాయలను శంకర్ అందుకున్నట్లు ఈడీ గుర్తించింది. ఈ నేపథ్యంలో మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ఈ నెల 17న ఆస్తులు అటాచ్ చేసినట్లు ఈడీ తాజాగా ప్రకటించింది.